5 కోట్లు ఇవ్వకపోతే స్టోన్ క్రషర్ను మూసేస్తానంటూ యాజమాన్యాలను మాజీ మంత్రి విడదల రజిని బెదిరించినట్లు ACB తేల్చింది. తప్పనిసరి పరిస్థితుల్లో క్రషర్ యాజమాన్యం రజనీకి 2 కోట్లు, ఆమె మరిది గోపికి, IPS అధికారి జాషువాకు 10 లక్షల రూపాయల చొప్పున ముట్టచెప్పారని తెలిపింది. ఈ మేరకు విడదల గోపి రిమాండ్ రిపోర్టును కోర్టుకు సమర్పించింది.
వైసీపీ అధికారంలో ఉండగా పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గంలోని స్టోన్ క్రషర్ యాజమాన్యాల నుంచి డబ్బు వసూళ్ల కేసులో మాజీ మంత్రి విడదల రజనీ మరిది గోపీనాథ్ను అరెస్టు చేసిన ACB కోర్టుకు సమర్పించిన రిమాండ్ రిపోర్టులో కీలకాంశాలు ప్రస్తావించింది. 5 కోట్లు ఇస్తారా, స్టోన్ క్రషర్ను మూసేయించమంటారా అని పల్నాడు జిల్లా ఎడ్లపాడులోని శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యాజమాన్యాన్ని విడదల రజని తీవ్రంగా బెదిరించారని తెలిపింది. ఈ క్రషర్ భాగస్వాముల్లో ఒకరైన ఎన్ చలపతిరావును 2020 సెప్టెంబర్ 4న తన కార్యాలయానికి పిలిపించిన రజని తాను అడిగినంత డబ్బు ఇవ్వకపోతే తీవ్ర పర్యవసనాలు ఎదుర్కోవాల్సి ఉంటుందంటూ ఆమె పీఏ రామకృష్ణ ద్వారా హెచ్చరించారని నిర్ధారించింది. ఆ తరువాత 6 రోజుల్లోనే అప్పటి గుంటూరు జిల్లా రీజనల్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్ జాషువా క్రషర్లో తనిఖీలు చేసి యాజమాన్యంపై ఒత్తిడి పెంచారని పేర్కొంది. ఎమ్మెల్యే చెప్పినట్లుగా సెటిల్ చేసుకోకపోతే క్వారీపై కేసు పెట్టి 50 కోట్లు జరిమానా విధిస్తానంటూ జాషువా బెదిరించారని ACB వివరించింది. తప్పనిసరి పరిస్థితుల్లోనే శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యజమాని 2021 ఏప్రిల్ 4న రాత్రి రజనీ మరిది గోపిని పురుషోత్తపట్నంలోని ఇంట్లో కలిసి 2 కోట్లిచ్చారని, ఆ వెంటనే గోపి కూడా రజనీకి ఫోన్ చేసి విషయం చెప్పినట్లు ACB తెలిపింది. ఆ తరువాత 2 రోజులకు గుంటూరులోని జాషువా నివాసానికి వెళ్లి ఆయనకు 10 లక్షలు, గోపి నివాసం సమీపానికి వెళ్లి ఆయనకు 10 లక్షలు అందజేశారని రిమాండ్ రిపోర్టులో పొందుపర్చింది. గనుల శాఖ జాబ్ చార్ట్ ప్రకారం విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఎక్కడైనా తనిఖీలు చేపట్టాలంటే ముందుగా ఆ శాఖ డైరెక్టర్ జనరల్ నుంచి అనుమతి తీసుకోవాల్సి ఉన్నా జాషువా మాత్రం విజిలెన్స్ డీజీని అనుమతే అడగలేదని ACB అధికారులు విడదల గోపి రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. గనులు, రెవెన్యూ శాఖ అధికారుల్ని పిలిపించి శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్లో ఆయన సొంతంగా సోదాలు చేయించారని తెలిపారు. తర్వాత కూడా తనిఖీలపై విజిలెన్స్ డీజీకి నివేదిక సమర్పించలేదని, అసలు సోదాలపై రికార్డుల్లోనూ ఎక్కడా ప్రస్తావించలేదని వివరించింది. జాషువా ఆదేశాలతోనే తామంతా తనిఖీల్లో పాల్గొన్నామని, ఆ తరువాత విచారణ ఏమైందో తెలియదని అప్పట్లో సోదాలు చేసిన అధికారులు వాంగ్మూలమిచ్చినట్లు ACB అధికారులు తెలిపారు. శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ ను మూసేయించాలంటూ అప్పటి గనుల శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ను తొలుత ఆదేశించిన రజని అందుకు ఆయన నిరాకరించడంతో జాషువాను ముందుపెట్టి విజిలెన్స్ దాడులు చేయించినట్లు ACB అధికారులు గోపి రిమాండ్ రిపోర్టులో తెలిపారు.